హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలం వాళ్ళకు. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. సో వీడియోస్ అయితే చాలా రోజులు గ్యాప్ వచ్చింది. సో ఇప్పుడైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు అయితే వచ్చేసాము. వీడియో అయితే చాలా బాగుంటుంది, మొత్తం స్కిప్ కాకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ అనేది చూడండి. సో మా బావగారు అయితే కౌజు పిట్టలు అయితే తెప్పించారు. ఇక్కడ వచ్చేసి మా ఫాదర్ ఇంకా మా పెద్దమ్మ కలిసి ఇక్కడైతే హలాల్ చేస్తున్నారు. మొత్తం అయితే తొమ్మిది తెప్పించారు. సో మా బావ వాళ్ళ ఫ్రెండ్ ఫామ్లో ఉంటే చెప్తే పంపించారంట. ఒకటైతే చనిపోతే అది పక్కన పెట్టేసి వేరే వాళ్ళకి ఇచ్చేసి మిగిలిన ఎయిట్ వచ్చేసి హలాల్ చేస్తున్నారు. సో kamju pittalu చాలా అంటే చాలా మంచిదంట హెల్త్కి, ఇంకా బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయంట. మేమైతే ఫస్ట్ సారి ట్రై చేసాము. ఇక్కడైతే చూడండి మా పెద్దమ్మ అయితే బియ్యం రొట్టె చేస్తున్నారు. సో బియ్యం రొట్టె కొంచెం హార్డ్గా ఉంటుంది కదా, సో కొంచెం గోధుమ పిండి వేసుకొని చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయంట. సో మీరు కూడా ఎప్పుడైనా బియ్యం రొట్టె చేస్తే ఇలా గోధుమ పిండి కలిపి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. సో మా మదర్ అయితే ఇక్కడ ఆ పిట్టలు క్లీన్ చేయడానికి అయితే హాట్ వాటర్ కావాలి కాబట్టి హాట్ వాటర్ అయితే పెడుతున్నారు. సో ఇక్కడైతే చూడండి మా పెద్దమ్మ వాళ్ళ బర్రె ఇది. సో ప్రెగ్నెంట్ ఉంది, రెండు మూడు రోజులు ఈంతుందంట. సో జున్ను పాలు కూడా వస్తాయి. ఇక్కడైతే మా పెద్దమ్మ వాళ్ళ కో కోళ్ళు ఉన్నాయి. అది ట్రాక్టర్ కూడా మా పెద్దమ్మ వాళ్ళది. ఇక్కడ వచ్చేసి గడ్డి వాము. సో మేము చిన్నగా ఉన్నప్పుడు మా మదర్ ఇక్కడనే ఉండేవారంట. ఇక్కడ గడ్డి ఉంది కదా, అక్కడ గుడిసె వేసుకొని ఉండేవాళ్ళంట. సో నెక్స్ట్ మా స్టడీస్ కోసం టౌన్కి అయితే వచ్చేసారు. సో ట్వంటీ ఇయర్స్ తర్వాత మళ్ళీ మేము మా ఊరికి వచ్చాము. సో చూడండి ఇక్కడైతే గాబు వాటర్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి వాటర్ అనేది హీట్ అయిపోయాయి. సో పిట్టలు ఏవైతే హలాల్ చేసామో దాన్ని అయితే ఒక్కొక్కటి వచ్చేసి హాట్ వాటర్లో ఒక వన్ నుంచి టూ మినిట్స్ పెట్టి పక్కన అయితే పెడుతున్నారు. సో ఇలా చేయడం వల్ల మనకి ఏదైతే బొచ్చుందో అది ఈజీగా వచ్చేస్తుంది. సో దానికోసం చూడండి ఇక్కడైతే మా పెద్దమ్మ అయితే హాట్ వాటర్లో ముంచి పక్కన వేస్తుంటే మా డాడీ అయితే ఇక్కడ మొత్తం క్లీన్ చేస్తున్నారు. సో ఫస్ట్ వచ్చేసి మా డాడీ అయితే చికెన్ సెంటర్కి వెళ్ళి చేపించుకొని వస్తామన్నారు. తర్వాత వచ్చేసి ఎందుకు ఇక్కడ ఇంట్లోనే చేద్దామని మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో అయితే చేస్తున్నాము. సో ఊళ్ళల్లో అయితే మనకి ఎప్పుడు వీళ్ళు ఇంట్లోనే చేసుకుంటారంట. మనమైతే బయట నుంచి రెడీమేడ్గా చికెన్ తెచ్చుకుంటాం, మటన్ తెచ్చుకుంటాం, వండుకుంటాం. కానీ ఊళ్ళల్లో అయితే అట్లా ఉండదు. చుట్టాలు వస్తే ఖచ్చితంగా ఇంట్లో ఉన్న కోడి కట్ చేసి ఇంట్లోనే చేసి వండి పెడతారు. సో అదే వాళ్ళకి ఎప్పుడు అలవాటు ఉంటుంది. సో మా పెద్దమ్మ చూడండి ఫాస్ట్ ఫాస్ట్గా మొత్తం క్లీన్ చేసేస్తున్నారు ఇద్దరు కలిసి. సో మా ఫాదర్ కూడా ఊళ్ళో ఉన్నప్పుడు చేసేవారంట. సో అందుకే వాళ్ళిద్దరు అయితే కలిసి చేస్తున్నారు. సో మా మదర్ అయితే మా అల్లుడు ఏడుస్తున్నానని ఇంట్లో అయితే ఉండే.
సో అలా మనం ఏదో ఎంతో హార్డ్ వర్క్ అనుకుంటాం కానీ తెలిసింది కాబట్టి మా పెద్దమ్మ వాళ్ళు అయితే ఈజీగా చేసేస్తున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి మొత్తం అయితే క్లీన్ చేసుకొని ఇప్పుడు పిట్టలను అయితే కాలుస్తున్నారు. కాలుస్తే మనకి ఏమైనా కొంచెం హెయిర్ అది ఏమైనా ఉంటే కాలిపోతుంది. ఇంకా మనకి మాంసం అనేది కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది కాల్చడం వల్ల. సో చూడండి, ఒక్కొక్కటి అయితే కాల్చేసి లాస్ట్కి అయితే మొత్తం అయితే పెట్టేసి మంచిగా కాల్చుకున్నాము. మేమైతే ఇది ఫస్ట్ సారి ట్రై చేయడం. చాలా అంటే చాలా బాగుంటుందంట, హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయంట, మాకైతే తెలియదు. సో నేనైతే ఇక్కడ మొత్తం కాల్చిన తర్వాత వాటర్ వేసి మంచిగా క్లీన్ చేశాను. నెక్స్ట్ అయితే మా పెద్దమ్మ కొంచెం పసుపు వేసి క్లీన్ చేద్దామంటే పసుపు మొత్తం వేసి మంచిగా మసాజ్ లాగా చేసి ఒక టూ మినిట్స్ మనకి హెయిర్ ఏమైనా ఉన్నా స్కిన్ ఏమైనా ఉన్నా వెళ్ళిపోతుందంట. సో పసుపు వేసి కొంచెం ఒక టూ మినిట్స్ మసాజ్ లాగా చేసి నెక్స్ట్ వచ్చేసి క్లీన్ వాటర్తో అయితే మొత్తం అయితే క్లీన్ చేసుకున్నాము. సో మనకు ఆల్మోస్ట్ అయిపోయినట్టే. నెక్స్ట్ వచ్చేసి మనం మాంసం ముక్కలు చేసుకోవడమే. సో మా ఫాదర్ అయితే ఇంట్లోనే చేస్తా అన్నారు. సో మా పెద్దనాన్న వాళ్ళ ఇంట్లో ఎప్పుడు అది చక్క ఉంటుంది, కత్తులు అవి ఉంటాయి కాబట్టి ఇంట్లోనే చేశారు. సో చూడండి, మా ఫాదర్ వచ్చేసి ఇక్కడ మాంసం అయితే ముక్కలు చేస్తున్నారు. సో అప్పుడు ఊళ్ళో ఉన్నప్పుడు చేసేవారంట మా ఫాదరు. సో ఇప్పుడు చేస్తున్నారు. మాంసంలో మనకు కొంచెం హెయిర్ వచ్చినా తినబుద్ధి కాదని నేనైతే మంచిగా క్లీన్ చేసుకున్నాను. సో మా మా ఫాదర్ అయితే ఇక్కడైతే మాంసం ముక్కలు అయితే చేస్తున్నారు. అప్పట్లో మా తాత మా నాయనమ్మ ఉన్నప్పుడు మా అత్తలు చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లోనే కోడి కోసి ఇంట్లోనే మొత్తం క్లీన్ చేసుకుని ఇలా చేసుకుని వండి పెట్టేవారంట. సో ఇప్పటికీ మా పెద్దనాన్న వాళ్ళు ఇలానే చేస్తారంట, కోడి కోసుకుంటారంట. సో మేమైతే ఊళ్ళో ఉంటాం కాబట్టి మాకైతే తెలియదు, మా ఫాదర్ చెప్తుండే. ఏదైనా కోడి అయినా యాట అయినా కోసుకున్నా ఇలా ఇంట్లోనే చేసుకునేవారంట. సో మా ఫాదర్ అయితే ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఊర్లో ఉన్నప్పుడు చేసేవారంట. ఇప్పుడు కూడా చూడండి మంచిగానే చేస్తున్నారు, కానీ అంత పర్ఫెక్ట్గా రావట్లేదు మా ఫాదర్కి. సో మొత్తానికి అయితే మంచిగానే ముక్కలు అయితే చేశారు. మా పెద్దమ్మ అయితే పెద్ద పెద్ద పీసెస్ మా డాడీ చేసిస్తుంటే మా పెద్దమ్మ అయితే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటూ మొత్తం మాంసం అయితే రెడీ చేసుకున్నాము. సో మొత్తం అయితే మంచిగా క్లీన్ చేసుకున్నాము. హెయిర్ అనేది ఏది మనకు ఉంటే చూస్తే తినబుద్ధి కాదని. చూడండి, ఇక్కడ మా పెద్దమ్మ అయితే చేస్తున్నారు, చిన్న చిన్న ముక్కలు చేస్తున్నారు. సో మాంసం మొత్తం అయితే రెడీ అయిపోయింది. అక్కడ వచ్చేసి లివర్ అది ఉంటే మా పెద్దమ్మ క్లీన్ చేస్తున్నారు. సో నేను నా సాటిస్ఫాక్షన్ కోసం ఒకసారి అయితే నేనైతే మంచిగా నీట్గా మాంసం మొత్తము కడుక్కున్నాను.
ఇప్పుడు నెక్స్ట్ అయితే మనం కుక్ చేసుకోవడమే. సో మా మదర్ వచ్చేసి ఇంట్లో స్టవ్ మీద వండుతుందంటే లేదు, మా అక్క నేను కలిసి ఇక్కడనే కట్టెల పొయ్యి మీద వండుకుందామంటే సరే అని మా మదర్ అయితే కట్టెల పొయ్యి మీదనే చేస్తున్నారు. సో సింపుల్గా చేసేస్తున్నారు, ప్రాసెస్ అనేది ఏం లేదు, మనము ఎక్కువ మసాలాలు ఏం వేయట్లేదు. సో మా మదర్ అయితే ఆనియన్స్ కట్ చేసుకుంటున్నారు. మీడియం సైజు ఒక త్రీ ఆనియన్స్ అయితే తీసుకొని అవి అయితే కట్ చేసుకుంటున్నారు. సో ఆయిల్ అయితే వేసుకుంటున్నారు చూడండి. నెక్స్ట్ అయితే ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నారు. కట్టెల పొయ్యి మీద చేస్తే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందంట. సో అందుకే కట్టెల పొయ్యి మీద చేయమంటే చేస్తున్నారు. ఇక్కడైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లోనే కరివేపాకు చెట్టు ఉంది, చాలా చెట్లు ఉన్నాయి. సో అప్పటికప్పుడు తెంచుకొని మంచిగా వాటర్తో క్లీన్ చేసుకొని కర్రీలో అయితే వేసుకుంటే ఫ్రెష్గా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ మా మదర్ కర్రీ వండుతుంటే మా పెద్దమ్మ అయితే ఇందాక బియ్యం రొట్టె చేశారు కదా, అదైతే ఇంట్లో పాలకూర టమాటా చేశారంట. ఆకలి అవుతుందేమో అని తెచ్చి అయితే మా అందరికైతే పెడుతున్నారు, నాకు, మా అక్కకి, మా అమ్మకి. చూడండి ఇలా బియ్యం రొట్టె తినుకుంటూ ఊళ్ళో ముచ్చట్లు చెప్పుకుంటూ మా మదర్ ఇంకా మా పెద్దమ్మ అయితే అన్ని ముచ్చట్లు అయితే చేసుకున్నారు. ఇన్ని సంవత్సరాల నుంచి ఏమేమి జరిగాయో, అందరు ఎలా ఉన్నారని మొత్తం అయితే మాట్లాడుకొని ఊళ్ళో ముచ్చట్లు అయితే చెప్పుకుంటూ నెక్స్ట్ అయితే ఆనియన్స్ ఫ్రై అయిపోతే మా మదర్ అయితే మాంసం అయితే వేసేస్తున్నారు. సో మనకి ఇది కౌజు పిట్ట మాంసం కొంచెం హార్డ్ హార్డ్గా ఉంటుంది కాబట్టి కొంచెం ఉడకడానికి టైం పడుతుందంట. సో నెక్స్ట్ వచ్చేసి అల్లము, ఉప్పు ఇంకా పసుపు మొత్తం అయితే ఒకటేసారి వేసేసారు. మేమకైతే ఆకలి అవుతుంది, అప్పటికే లేట్ అయిపోయిందని ప్రాసెస్ లాంగ్ లేకుండా ఈజీగా సింపుల్గా చేసేయమన్నాము. సో అందుకే మా మదర్ అయితే మసాలాలు గిసాలాలు ఏమి వేయలేదు, జస్ట్ అల్లం, పసుపు, ఉప్పు, కారం వేసి మాంసం అయితే ఉడికిన తర్వాత దించేశారు. సో మా అక్క వచ్చేసి నేను చేస్తాను నేను వేస్తానని వచ్చి కట్టెల పొయ్యి దగ్గర కూర్చొని కారం అయితే వేసి కలుపుకుంటున్నాడు చూడండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండే. చూడండి కర్రీ అయితే ఎంత బాగా అనిపిస్తుందో. మేమైతే ఫస్ట్ టైం తినడము. సో మా బావగారు ఒకసారి తిన్నారంట. సో ఆయనకు బాగా అనిపించి తింటారంటే సరే ఒకసారి ట్రై చేద్దామని చెప్తే తెప్పించారు. సో ఇంకా దీని ఫ్రై కూడా చాలా అంటే చాలా బాగుంటుందంట. సో కర్రీ అయితే రెడీ అయిపోయినట్టు, ఎక్కువ మసాలాలు అయితే ఏమి యాడ్ చేయలేదు. సో సింపుల్గా చేసేసారు మా మదరు.
ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీగా అయిపోయిందండి. kamju pittalu చాలా ఇష్టంగా తెచ్చుకున్నారండి మా పిల్లలు మాత్రము. వాళ్ళన్నీ తెచ్చుకొని ఇక్కడ ఇంట్లోనే మొత్తం క్లీన్ చేసుకొని ఇక్కడే వంట చేసుకుంటే చాలా మంచిగా అనిపించిందండి. అదే మన సిటీలలో అయితే ఇలా కుదరదు కదా, ఈ పల్లెటూరు కాబట్టి అన్నీ క్లీన్ చేసుకొని కట్టెల పొయ్యి మీద చేశాను ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. ఈ వీడియో నచ్చితే మీకు మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.